అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలామంది ఇళ్లల్లో ప్లాస్టిక్లో ఆహారం తినటమే కాకుండా ఈ పచ్చడి బాటిల్స్, ఊరగాయ పచ్చళ్ళు కూడా ప్లాస్టిక్ డబ్బాల్లో వాడి ఇబ్బంది పడుతున్నారు. ఎలా ఉంటుందంటే అండి, ఉప్పు అలాగే కొన్ని కొన్ని కారాలు మొత్తం ఆయిల్స్ కూడా ప్లాస్టిక్ డబ్బాల్లో నిల్వ చేసి మనకి ఇస్తున్నారు. వాటిని మనం దాంట్లో నుంచి తీసి, అంటే వాళ్ళు ప్యాకింగ్ సౌకర్యం ఈజీగా ఉండటానికి ఇస్తుంటారు. దాంట్లో నుంచి తీసి ఏదన్నా సిల్వర్ డబ్బాలో కానీ స్టీల్ దాంట్లో కానీ లేకపోతే గ్లాస్ దాంట్లో కానీ మార్చుకొని వాడకుండా అలాగే పెట్టేసి దాన్నే యూజ్ చేస్తున్నారు. మళ్ళీ రీయూజ్ చేసి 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 దాన్ని ఇరిగిపోయేదాకా కూడా ఆ డబ్బాని వాడుతున్నారు. ఇది క్యాన్సర్ కారకం అవుతుంది, గుర్తుపెట్టుకోండి. నాకు ఏ అలవాట్లు లేవండి, నేను ఎటువంటి స్మోక్ చేయను, నేను ఎలాంటి ఆయిల్స్ కూడా నేను ఎక్కువ తిన్ను అంటే మీ అలవాట్లలో మార్పులు ఉంటాయి. మీరు పేదవాళ్ళు, ఇలాంటి రోగాలు వస్తే ఈ రోగాలు మరింత పేదరికానికి మిమ్మల్ని తీసుకెళ్తాయి. అలాగే వేడి వేడి అన్నం వేడి వేడి అన్నంలో ప్లాస్టిక్ స్పూన్లు పెట్టుకొని తినటం, ఇట్లాంటి చాలా కుటుంబాల్లో మనం చూస్తుంటాము. కొంతమంది తెలిసి కూడా చదువుకున్న మూర్ఖులు కూడా ఏదో బద్ధకం కొద్దీ అలా చేస్తుంటారు. అవి రేపు ఏ ప్రాణాంతక రోగాలు అయ్యి మీ ఆస్తిని మీ ఆరోగ్యాన్ని హరిస్తుంటాయి. గమనించండి మిత్రులారా, జీవితం చాలా విలువైనది. ఆ జీవితాన్ని మనం నిండు నూరేళ్ళు హాయిగా బతకాలంటే మనం చిన్న చిన్న తప్పుల్ని కూడా మనం చేయకుండా ఉండాలి. గమనించండి. ఇంకో ఇంకొకటి, ఈ మధ్యకాలంలో ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, నిప్పుల మీద రొట్టెలు కాల్చడం చూశాను, పెనమైన రొట్టెలు కాల్చడం చూశాను. ఇప్పుడు డైరెక్ట్గా గ్యాస్ పైన రోటీ వేసేసి దాన్ని పొంగిన తర్వాత తింటున్నారు. అది కూడా చాలా అనారోగ్యము. పూర్వంలో మట్టితో చేసినటువంటి పెనాలు, ఇనప ఇనప పెనాలు, ఇటువంటి పెనాలు మాత్రమే ఉండేవి. లేకపోతే అది కూడా లేకపోతే అది కూడా కొనలేని దౌర్భాగ్య స్థితి ఉంటే నిప్పుల పైన కాల్చుకొని తినేవాళ్ళు. దానివల్ల ఎటువంటి ఆరోగ్యానికి హాని లేదు. డైరెక్ట్గా గ్యాస్ పైన గ్యా గ్యాస్ పొయ్యి మీద మీ రోటీ కాల్చుకొని మీరు తినటం వల్ల రేపటి రోజున మీకు ఏదైనా అనారోగ్య సమస్య వస్తే ఈ అనారోగ్య సమస్య కూడా మీకు ప్రాణాంతకంగా మారేది. కొంతమంది మాకు అన్నీ తెలుసు అన్నట్లుగా బద్ధకం కొద్దీ చేసేటువంటి ఇలాంటి చిన్న చిన్న తప్పులే వైద్యుల కడుపులు నింపుతున్నాయి. హాస్పిటల్ బాగుపడుతున్నాయి కానీ భేదవాడు భేదవాడుగానే ఉంటున్నాడు. మళ్ళీ మనం ఒక స్లోగన్ పెట్టుకుంటాం, నాకు ఎలాంటి అలవాట్లు లేవు. అలవాట్లు లేవు, బాగానే ఉంది. నువ్వు తెలిసి తెలియక చేసేటువంటి బద్ధకపు పనులే నీ అనారోగ్యానికి కారణం. ఒక పక్క ప్లాస్టిక్ వాడొద్దు అని ఆరోగ్య సంస్థలు, డబ్ల్యూటీఓ ఇటువంటి సంస్థలు కూడా మొరపెట్టుకుంటుంటే మీరు చేసే తప్పులు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. గమ ఇంకో విషయం ఏంటంటే మిత్రులారా, కేరళలో ఎవరైనా కానీ ఫుడ్ స్టాల్ నడిపే వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఆయిల్ని రెండుసార్లు కంటే ఎక్కువగా బాయిల్ చేస్తే వాళ్ళకి లక్ష రూపాయలు ఫైన్ వేస్తున్నారు. ఇదే చట్టాన్ని, ఇదే జీవోని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా తీసుకురావాలి. ఎందుకంటే స్ట్రీట్ ఫుడ్లు ఎక్కువగా వాడిన ఆయిలే మళ్ళీ మళ్ళీ తినటం వలన ఆ విష పదార్థాలు క్యాన్సర్కి కారణం కావచ్చు. ఇది తింటున్నందువల్ల చాలామంది ఆ క్షణం వరకు బాగున్నా కానీ అది ఏదో ఒక రూపంలో మన ఆరోగ్యాన్ని, మన జీవితాన్ని చీకటిమయం చేయొచ్చు. కాబట్టి కేరళ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ చట్టాన్ని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు కూడా తీసుకురావాలని ఆశిస్తున్నాను. జై హింద్, జై భారత్.